ఎపిసోడ్ స్టార్ట్ అవగానే ఇక కావ్య అయితే ఇక విగ్రహాలకి కిరీటాలు అన్నీ కూడా ఏ రకంగా ఉంటాయో ఊహించుకొని మరీ చక్కగా డిజైన్స్ అయితే వేస్తుంది. ఇక డిజైన్స్ వేసి వేసి అక్కడే నిద్రపోతుంది. ఇక కనకం కృష్ణమూర్తి ఇద్దరు కూడా ఇక వచ్చి డిజైన్స్ అన్నీ కూడా ఇక పక్కన పెట్టి, ఇది రోజు రోజుకి రోజు రోజుకి భోజనం మానేసి రాత్రింబవళ్ళు కష్టపడుతుందండి అని చెప్పి అనగానే, పోనీలేవే, దాని విషయం తెలిసిందేగా, అది ఏదైనా ఒక విషయంలో మనస్ఫూర్తిగా తలపెడితే అది దక్కే వరకు ఇక ఆ పని మీదే ఉంటుంది అనగానే, సరే కానీ ఈ విషయంలో అల్లుడు గారు ఇక కావ్య ఇద్దరూ కలిసిపోతారని నాకు ఎందుకో నమ్మకంగా అనిపిస్తుందండి అని చెప్పి కనకం అంటే, దేవుడి దయవల్ల ఈ విగ్రహాలకి ఆ దేవుడి విగ్రహాల దయవల్ల అల్లుడు గారు ఇక కావ్య ఇద్దరు ఒకటైపోవాలని నేను కూడా కోరుకుంటున్నాను, ఖచ్చితంగా ఒకటవుతారని అనుకుంటున్నాను అని చెప్పి ఇక డిజైన్స్ అన్నీ కూడా పక్కన పెట్టేసి కావ్యకి దుప్పటి కప్పి మరీ ఇద్దరు వచ్చేస్తారు. ఇక నెక్స్ట్ డే మార్నింగ్ అవుతుంది. రాజ్ కూడా బాగా డిజైన్స్ వేయడానికి ట్రై చేస్తాడు. కానీ ఒక్క డిజైన్ కూడా ఆలోచనలోకి రాదు. పదే పదే డిజైన్స్ వేయడం, చించి పడేయడం అన్నీ కూడా రూమ్ నిండా ఇన్ని చాలా వరకు ఇక మొత్తం కూడా పేపర్లతో నిండిపోతుంది. ఇందిరాదేవి ఇక పైకి వస్తుంది. ఒరే రాజ్, రాజ్, ఒరే మనవడా, డోర్ తీరా అని చెప్పి తీసేసరికి ఇక రూమ్ నిండా పేపర్లే. ఇదేంటిది అని చెప్పి చూసేసరికి ఒక్కొక్క దగ్గర సగం సగం వేసి చించి పడేస్తూ ఉంటాడు. ఇక వెంటనే రాజ్ లేచి ఏంటి నానమ్మా అని చెప్పి ఇక నిద్రపోతూనే ఉంటాడు. ఒరేయ్, టైం ఎంత అయిందనుకుంటున్నావు? నువ్వు ప్రగల్భాలు పలికావు, నువ్వే సీఈఓ అవుతానన్నావు, డిజైన్స్ చూస్తే మొత్తం కిందనే నేలపాలై ఉన్నాయి, అసలు నువ్వు ఏం చేస్తున్నావురా అని చెప్పాను. కానీ ఒక్కసారిగా నిద్రలేచి అవును కదా నానమ్మ, అసలు మర్చిపోయాను అనగానే, ఒరేయ్ డిజైన్స్ అన్నీ వేసావా, ఇదేంటిది ఈ రూమ్ అంతా ఇలా కవర్లతో నిండిపోయింది పేపర్లతో అనగానే, నానమ్మ శ్రద్ధ పెడదామనుకుంటున్నాను కానీ పెట్టలేకపోతున్నాను, కానీ ఖచ్చితంగా నేనే గెలుస్తాను, నేనే సీఈఓ అవుతాను అని చెప్పి ఇక బ్యాగ్ తీసుకొని బయలుదేరుతాడు. ఇక కావ్య కూడా ఆఫీస్కి బయలుదేరుతుంది. ఇంటికి ఇంటి నుంచి కావ్య బయలుదేరిన తర్వాత ఇక వెంటనే ఆఫీస్ స్టాఫ్ అంతా కూడా కావ్య వాళ్ళ స్టాఫ్ అంతా కావ్య మేడం రండి మేడం అని చెప్పి ఇక కావ్యని తీసుకుని వెళ్ళి డిజైన్స్ అన్నీ కూడా చూస్తూ ఉంటారు. కావ్య ఆ వేసిన డిజైన్స్ అన్నీ కూడా శ్రద్ధగా చూపిస్తూ, మీకు ఖచ్చితంగా ఏమన్నా డౌట్స్ ఉంటే నన్ను అడగండి, డిజైన్స్ మాత్రం అదిరిపోవాలి అని చెప్పి చెప్తూ ఉంటే ఇక శృతి అయితే, మేడం నిజంగా మీరు చాలా సూపర్ మేడం, ఎంత బాగా వేశారు మేడం, ఈ డిజైన్స్ చూస్తుంటే ఇవి దేవుడి విగ్రహాలకి కరెక్ట్గా సరిపోతాయి అనిపిస్తుంది, ఈ విషయంలో మీరే నెగ్గుతారు మేడం అని చెప్పి అంటూ ఉంటే, సరే కావ్య, సరే శృతి అని చెప్పి ఇక లంచ్ టైం అవుతుంది, మనం లంచ్ చేసొద్దాం పదా అని చెప్పి డిజైన్స్ అన్నీ కూడా టేబుల్ మీద పెట్టేసి కావ్య అలాగే శృతి బయటకు వెళ్తారు. ఇక రాజ్ అప్పుడే ఆఫీస్కి వచ్చి ఒక్కసారిగా షాక్ అవుతాడు. వాళ్ళందరూ చర్చించుకునే మాటలన్నీ వింటూ ఉంటారు. మేడం చాలా బాగా వేశారు, ఆ డిజైన్స్ ఖచ్చితంగా ప్రాజెక్ట్ వర్క్లో మేడమే గెలుస్తారు అనగానే మేడంతో పాటు మనం కూడా గెలుస్తాం, అప్పుడు మనకి ఇంక్రిమెంట్స్ ఇంకాస్త పెరుగుతాయి, ఎంతైనా మేడం గెలిపే మనకు ముఖ్యం అని చెప్పి వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటే రాజ్ దొంగతనంగా విని, ఏంటి అంత గొప్పగా వేసిందా డిజైన్స్, ఆ డిజైన్స్ అన్నీ కూడా చూడాలి, ఖచ్చితంగా చూసి తీరాలి అని చెప్పి ఇక అటు ఇటు తిరుగుతూ ఉంటే ఒక్కసారిగా కావ్య అప్పుడు పెళ్ళినాటి విషయాలన్నీ గుర్తుకు వస్తాయి. అయినా ఈ కళావతిని నేనే కదా డిజైన్స్ అన్నీ బాగా వేస్తావు, ఆఫీస్లో నువ్వు ఖచ్చితంగా డిజైనర్గా వర్క్ చేయమని ప్రోత్సహించింది నేను. నేను పెళ్లి చేసుకోబట్టే కావ్యకి ఈరోజు సీఈఓ పరపతి వచ్చింది. ఎక్కడో ఉన్న కళావతికి నేనే లైఫ్ ఇచ్చాను అంటే ఖచ్చితంగా నేను ఇప్పుడు చేయబోయేది తప్పు కాదు అని చెప్పి తన మనసుకు తనే అనుకుంటూ ఉండగా ఒక్కసారిగా అంతరాత్మ బయటకు వస్తుంది. ఏంట్రా ఏం చేయబోతున్నావు అనగానే నేనేం చేయబోవట్లేదు అనగానే ఏదో చేస్తున్నావు అందుకే కదా మన భార్యకి ఏదో నువ్వు ఉద్ధరించినట్టు ప్రతిదీ గుర్తు చేసుకుంటున్నావు అనగానే ఏ ఉద్ధరివ్వలేదా, నా భార్యగా నేను కళావతికి ఎంత ప్రేమగా చూసుకున్నాను, ఒక విధంగా చెప్పాలంటే ఈరోజు కళావతి నా మీద పై స్థానంలో సీఈఓగా ఉంది, అయినా కూడా నేనేమీ అనలేదు అంటే కళావతికి నేను ఇచ్చే మర్యాద అది అనగానే ఏంట్రా నీ మాటలన్నీ వింటుంటే ఏదో తేడా కొడుతుంది, ఏం చేయాలనుకుంటున్నావు అనగానే ఏం చేయాలో ఏం చేస్తానో నువ్వు చూడు, నువ్వు అంతరాత్మగాడివే కదా అని చెప్పి మెల్లగా నడుచుకుంటూ వస్తూ ఉంటాడు. వచ్చి ఇప్పుడు నేను చేసే పని దొంగతనం కాదు, తస్కరించడం. నేను కళావతి డిజైన్స్ని ఖచ్చితంగా ఇక దొంగలించాలి అని చెప్పి లోపలికి వస్తాడు. వచ్చి ఇక డిజైన్స్ టేబుల్ మీద ఉన్న డిజైన్స్ చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు. వామ్మో, ఇది ఎంత బాగా వేసింది ఈ డిజైన్స్, ఈ డిజైన్స్ చూస్తుంటేనే తెలిసిపోతుంది ఇదే నెగ్గేలా ఉందని, ఎట్టి పరిస్థితుల్లోనూ దీనికంటే మించినట్టుగా నేను చెయ్యాలి అంటే వీటిని ఫొటోస్ తీసుకోవాలి అని చెప్పి డిజైన్స్ అన్నీ కూడా ఇక ఫొటోస్ తీసుకొని దీనికంటే ముందే ప్రాజెక్ట్ వరకు నేను కంప్లీట్ చేయాలి అని చెప్పి ఫొటోస్ తీసుకోబోతూ ఉండగా కావ్య శృతి ఇద్దరు కూడా ఇక ఒకసారి ఫైల్ మర్చిపోయాను, ఒకసారి వెళ్దాం పద రూమ్లోకి అని చెప్పి శృతికి కావ్య చెప్తూ అదే టైంలో ఇద్దరు కూడా బయలుదేరుతారు. ఇక రాజ్కి చప్పుడు అనిపించి వామ్మో కళావతి అని చెప్పి టేబుల్ కింద దాక్కుంటాడు. ఇక ఒక్కసారిగా కావ్య శృతి ఇద్దరు వచ్చి ఇక టేబుల్ మీద చూసి శృతి ఇదిగోండి మేడం ఇదే కదా ఫైల్ అనగానే, ఫైల్ కాదు ఈ రూమ్లోకి ఎవరో వచ్చారు శృతి అని చెప్పి అంటుంది. అదేంటి మేడం ఎవరొచ్చుంటారు మీకు ఎలా తెలిసింది అనగానే, ఈ డిజైన్స్ అన్నీ కూడా నేను ఇందాక ఇలా పెట్టాను కానీ ఇక్కడ ఈ రకంగా లేదు, వేరే రకంగా ఉంది, అంటే ఈ రూమ్కి మనం వెళ్ళిన తర్వాత ఎవరో వచ్చారు శృతి అని చెప్పి కావ్య అంటుంది. ఇక లోపల దాక్కున్న రాజు అయితే వామ్మో చూసేస్తుందా, ఖచ్చితంగా దొరికిపోతానా, దొరికిపోతే పరువు అంతా పోతుంది, ఇది నన్ను ఒక రేంజ్లో ఆడుకుంటుంది, ఇక నేను ఏం చేయాలిరా భగవంతుడా అని చెప్పి రాజ్ కళ్ళు మూసుకొని ఇటు రాకుండా ఉంటే బాగుండు, ఇటు రాకపోతే బాగుండు అని చెప్పి దండం పెట్టుకుంటూ ఉంటాడు. ఇక కావ్య వెంటనే సరే శృతి ఎవరు వచ్చారో ఎవరు వెళ్ళారో ఈ డిజైన్స్ అన్నీ ఫైల్లో పెట్టు అని చెప్పి ఫైల్లో పెట్టి ఆ ఫైల్ తీసుకొని బయటకు వెళ్ళిపోతారు. ఇక రాజు అయితే మెల్లగా బయటకు వస్తాడు. చూసేసరికి టేబుల్ మీద డిజైన్స్ ఉండవు. ఇది డిజైన్స్ మొత్తం తీసుకొని వెళ్ళిపోయిందా, పోనీలే ఏం చేస్తాను, డిజైన్స్ తీసుకొని వెళ్ళితే వెళ్ళింది, నన్ను చూడలేదు, నా పరువు పోయేది అని చెప్పి దొంగతనంగా ఇక వేరే రూట్లోంచి బయటపడతాడు రాజ్. ఇక ఇక్కడికి వచ్చేస్తే కావాలని దానిలక్ష్మిని రెచ్చగొట్టడానికి ఇక రుద్రాణి అయితే ఖచ్చితంగా ఇంకొక డోసు ఎక్కువ పెంచాలి, దానిలక్ష్మిని ఏ రకంగా రెచ్చగొట్టాలబ్బా అని చెప్పి ఆలోచించి ఇంతకీ దానిలక్ష్మి ఎక్కడుందబ్బా అని చెప్పి రూమ్లోకి వస్తుంది. రూమ్లో కనబడదు. ఇదేంటి రూమ్లోనే ఉందని చెప్పాడు కదా అన్నయ్య, దానిలక్ష్మి ఏమైపోయిందబ్బా అని చెప్పి కారిడార్లో మొత్తం కూడా కలిసి ఇక మొత్తం చూసుకొని వస్తుంది. ఒక్కసారిగా కిచెన్లో సౌండ్ వినిపిస్తుంటుంది. ఏమైందబ్బా అని చెప్పి చూసేసరికి చక్కగా దానిలక్ష్మి కంచంలో ఆహార పదార్థాలు అన్నం కూర అన్నీ పెట్టుకొని కా గబా గబా తింటూ ఉంటుంది. ఇంతలోనే ఇక ఫాస్ట్గా తినే లోపల ఎక్కిళ్ళు స్టార్ట్ అవుతాయి. ఇక ఎక్కిళ్ళు స్టార్ట్ అయ్యేసరికి చీకట్లో ఇక మంచినీళ్ళు ఎక్కడున్నాయో అందుకోలేక అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఇక ఒక్కసారిగా వాటర్ బాటిల్ అందిస్తాడు ఇక ప్రకాశం అయితే. ఇక వెంటనే గటా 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 తాగేస్తూ ఉంటుంది. లైట్ వేసి ఇక మొహం చూసేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ధాన్యలక్ష్మి. ఏంటే ధాన్యం, ఇందాక నాతో భోజనం రానని చెప్పి బెట్టు చేసావు, ఇప్పుడేంటి దొంగ దానిలాగా తింటున్నావు? అయినా నీకు ఇది అలవాటే కదా. అయినా నాకు ఒకటి అర్థం కావట్లేదు, ఆకలికి ఎంత తట్టుకోలేవు కదా, మరి అలాంటప్పుడు లేనిపోని బిల్డప్లు ఎందుకు ఇస్తావు అని చెప్పి ఇక ప్రకాశం అడిగేసరికి ఇక ఏమీ సమాధానం చెప్పలేక మంచినీళ్ళు తాగేసి ఫాస్ట్గా బయటపడుతుంది. ఆగాగు, ఏంటి ఈ దొంగ తిళ్ళెందుకు, అందరి ముందు దర్జాగా దొరలాగా భోజనం చేయొచ్చు కదా అని చెప్పనగానే మీరు మాట్లాడద్దు అని చెప్పి సిగ్గుతో ఇక రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఇదంతా కూడా ఇక ధాన్యలక్ష్మిని చూస్తూ చాలా బాధపడుతుంది రుద్రాణి. ఇదేంటిది, ధాన్యలక్ష్మి మొత్తం మర్చిపోయి చక్కగా భోజనం చేస్తుంది, అది కూడా అన్నయ్యకి దొరికిపోయేలాగా. ఇప్పుడు ఈ ధాన్యలక్ష్మిని ఏం చెయ్యాలి, ఏం చేస్తే రెచ్చిపోతుంది, ఇటు ఆకలికి తట్టుకోలేదు. అలా అని చెప్పి ఏ విధంగా ధాన్యలక్ష్మి ఇంట్లో అందరినీ నిలదీస్తుంది అని చెప్పి ఇక అక్కడి నుంచి రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఇక ఇదిలా ఉండగా కళ్యాణ్ అప్పు ఇద్దరు కూడా సరదాగా టెర్రస్ పైన భోజనం ఏర్పాటు చేసుకొని, ఇదిగో రాబాయ్, ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది, ఈరోజు నీకు నేను తినిపిస్తాను అని చెప్పి అన్నం అంతా కలిపి ముద్దలు పెడుతూ ఉంటుంది. ఇక ప్రతి ముద్ద తింటూ కళ్యాణ్ అయితే ప్రతి విషయంలోనూ ఆలోచిస్తూ ఉంటాడు. ఒకప్పుడు అనామిక తనని అన్నం కూడా కనీసం తిననిచ్చేది కాదు, కనీసం మనశ్శాంతి కూడా లేకుండా చేసేది. అలాంటిది అప్పు మాత్రం నా విషయంలో చాలా గొప్పగా గొప్పగా బిహేవ్ చేస్తుంది. నాకు ఆకలి అనగానే అన్నం పెడుతుంది. నేనైనా ఏదైనా నీరసంగా ఉంటే నా పక్కనే ఉంటూ ధైర్యం చెప్తుంది. అప్పుని పెళ్లి చేసుకోవడం నిజంగా నా అదృష్టం అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటాడు. ఏందిరా బాయ్, ఏం ఆలోచిస్తున్నావు, చక్కగా ముద్దలు పెడుతుంటే తింటున్నావు అనగానే, అవును పొట్టి, నీ చేత్తో భోజనం తింటుంటే ఏవేవో ఏవేవో గుర్తుకొస్తున్నాయి అనగానే, ఏం గుర్తుకొస్తుంది, కొంప తీసి పాతిల్లు ఏమైనా గుర్తుకొచ్చిందా అనగానే, ఇదిగో పొట్టి, నువ్వు ప్రతిసారి అక్కడికే వెళ్తున్నావు, ఈరోజు నేను అసిస్టెంట్గా ఇక సెలెక్ట్ అయ్యాను, ఆ సంతోషం నాకు ఉండని, నాకు ఆ దెయ్యం ఆ రాక్షసి గురించి ఆలోచించడానికి మనసు రావట్లేదు, దాని గురించి ఇప్పుడు అవసరం లేదు అనగానే, ఏందిరాబాయ్ ఖచ్చితంగా అవసరం ఉంది, మనిద్దరం రోడ్డు మీద ఉండిపోతామని, మనం ఇక్కడే రోడ్డు మీదే ఈ ఇంట్లోనే ఉండిపోతామని, మనకి ఏమీ చేతకాదని చాలా ఎక్కిరించింది ఆ అనామిక. దానికి బుద్ధి చెప్పాలంటే ఖచ్చితంగా మనం అణువణువు దానిని గుర్తు పెట్టుకోవాలరా బాయ్ అని చెప్పి అప్పు అంటూ ఉంటుంది. ఇక మొత్తానికైతే అప్పు కళ్యాణ్ ఇద్దరు కూడా ఇక ఆటో వేయనవసరం లేదు, రేపటి నుంచి పొద్దున్నే ఇక నేను ఇక అసిస్టెంట్గా పొద్దున పొద్దున్నే వెళ్ళిపోవాలి అని చెప్పి కళ్యాణ్ సంతోషపడుతూ ఉంటాడు. ఇక కావ్య ఇక అప్పు అయితే మన బాధలన్నీ కూడా గట్టెక్కిపోతాయి రాబాయ్, నువ్వు మంచి పేరు తెచ్చుకుంటే చాలు, ఇక నువ్వు మీ అమ్మకి దగ్గరవుతావు, కుటుంబం అంతా కలిసిపోతుంది అని చెప్పి అనగానే, ఆగు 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 పొట్టి, అప్పుడే ఇదంతా కుదరదు, ఇదంతా జరగాలంటే కనీసం మూడు నాలుగు సంవత్సరాలు పట్టదా అనగానే, ఎందుకు రాబాయ్ మూడు నాలుగేళ్ళు ఎందుకు పడుతుంది, నీ పాడిన పాటకి ఒకసారి ఫోన్లో చూడు ఎంత రెస్పాన్స్ ఉందో, అసలు ఆ పాటకి ఎవరు పల్లవి రాశారు, ఎంత చక్కగా ఎవరు పాడారని ప్రతి ఒక్కరు పెద్ద పెద్ద డైరెక్టర్లు కూడా కింద మెసేజ్ చేశారు. అలాంటి పాటలు పాడిన నువ్వు మూడు సంవత్సరాల వరకు వెయిట్ చేయాల్సిన అవసరం ఏముంది? నా లెక్క ప్రకారం అయితే నువ్వు కొత్త పాటలను స్టార్ట్ చేయి, ఆ పాటలతోనే పాపులర్ అయిపోతావు రాబాయ్ అనగానే ఇక కళ్యాణ్ చాలా సైలెంట్గా ఉంటాడు. ఏంది రాబాయ్ ఏం ఆలోచిస్తున్నావు? నీ పాటల మీద నీకు నమ్మకం లేదా? నువ్వు రాసిన పాటకి మూడు సంవత్సరాల వరకు వెయిట్ చేయాల్సిన అవసరమే లేదు అని చెప్పి అప్పు అనేసి ఇక కంచం తీసుకెళ్ళి కింద పెడతాను అని చెప్పి కిందకి రాగానే కళ్యాణ్ మనసులో బాధపడతాడు. ఇక ఈ విషయం గురించి ఖచ్చితంగా చెప్పకూడదు, అప్పుకి నేను అగ్రిమెంట్ పేపర్ల మీద సంతకం చేసిన విషయం తెలియకూడదు, తెలిస్తే గొడవ చేస్తుంది ఖచ్చితంగా. ఇక అక్కడ అవసరం లేదు, నీ ఓనుగా నీకు ఖచ్చితంగా టాలెంట్ ఉందని చెప్పి ఆ విషయంలో గొడవ చేస్తుంది. ఇప్పటికిప్పుడు ఆటో మానేసి నేను ఖాళీగా ఉంటూ నా విషయం మీద నా కాళ్ళ మీద నిలబడాలని నేను ట్రై చేస్తే అప్పుకి పోలీస్ ఆఫీసర్ని చేయలేను. అప్పు ఖచ్చితంగా పోలీస్ ట్రైనింగ్ తీసుకుంటుంది. తనకి నేను డబ్బు ఇవ్వాలి. ఆ డబ్బులు నాకు నేనే ట్రై చేసుకుంటూ ఉంటే ఎలా వస్తాయి? అందుకే ఏదైనా పర్వాలేదు, అగ్రిమెంట్ పేపర్ల మీద సంతకం చేశాను, ఈ విషయం పొట్టికి మాత్రం తెలియకూడదు అని చెప్పి మనసులో అనుకుంటాడు కళ్యాణ్. ఇక రాహుల్ రుద్రాని ఇద్దరు కూడా తెల్లవారుజాముగానే ఇద్దరు మాట్లాడుకుంటారు. ఈరోజు ధాన్యలక్ష్మిని రెచ్చగొట్టాలనుకుంటున్నాను రా రాహుల్, ఖచ్చితంగా ఈరోజు ఇంటిని ఇక మొత్తాన్ని బెంబేలెత్తిచ్చేలాగా ఆయుధం వదులుతాను. ఈరోజు ఖచ్చితంగా నాన్న ఆస్తి పంపకాలను చేస్తానని మాట ఇచ్చే వరకు వదిలిపెట్టనని ఇక ధాన్యలక్ష్మిని రెచ్చగొడతాను అని చెప్పి అంటూ ఉంటే ఇక అటువైపుగా స్వప్న వెళ్తూ స్వప్న వింటుంది. దీని బుద్ధి దొంగ బుద్ధి, ఎప్పుడు చూసినా ఎవరో ఒకరి పరాయాల ఆస్తిని చేజిక్కించుకోవాలనే చూస్తుంది. ఇక ధాన్యలక్ష్మి ఆంటీని రెచ్చగొట్టి ఖచ్చితంగా ఆస్తిని భాగాలు చేసి నీ ముక్కను నువ్వు పట్టుకొని పోదామని చూస్తున్నావు. ఉమ్మడి ఆస్తిగా ఉంటేనే సంతోషంగా ఎంజాయ్ చేయగలుగుతాము. ఎవరు ముక్క వాళ్ళు పట్టుకెళ్ళిపోతే రాహుల్కున్న చెడు బుద్ధికి చెడు అలవాట్లకి ఎప్పుడూ ఆస్తి ఆరతి కర్పూరంలా చేసేస్తాడు. కాబట్టి ఈ విషయంలో నేను కాస్త ముందుగా ఆలోచించి ఈ విషయంలో కరెక్ట్గా నేనే ఆలోచిస్తాను అని చెప్పి స్వప్న ఇక అటువైపుగా ధాన్యలక్ష్మి వెళ్తుంటే ధాన్యలక్ష్మి దగ్గరకు వెళ్తుంది. ఇక వెళ్ళగానే ధాన్యలక్ష్మి ఏంటి ఇటువైపు వచ్చావు అని చెప్పి అనగానే, ఎటువైపు రావడం ఏంటి, ఇదంతా కూడా మీ ఆస్తా ఏంటి, దీనిని ఖచ్చితంగా తాతయ్య మూడు భాగాలు చేస్తారు, అప్పుడు సంతోషంగా మా ఆస్తి భాగంలోనే మేము ఉంటాము, మీ భాగంలోకి మేము రాము కదా అనగానే, ఏ స్వప్న ఏం మాట్లాడుతున్నావు, ఈ ఆస్తి ఉమ్మడి ఆస్తే కానీ మీకు చెందిన ఆస్తి కాదు. ఇప్పటికే నీకు బోల్డంత ఆస్తి రాసిచ్చారు, ఇంకా ఆస్తి ఎవరికిస్తారు? నేను అలాగే మా అపర్ణ అక్క మేమిద్దరమే ఇంటికి కోడళ్ళం.
ఇక రుద్రాని అంటావా, ఈ ఇంటికి ఇక ఏ సంబంధం లేకపోయినా మా మామయ్య గారు సొంత కూతుర్లా చూస్తున్నారు కాబట్టి ఇంట్లో ఉంటుంది, అంతేగాని ఆస్తికి వారసులు ఇక్కడ ఎవరూ లేరు అని చెప్పి అంటుంది. ఇక ఒక్కసారిగా ఇక స్వప్న అయితే అలా ఎలా కుదురుతుంది, మా అత్త ఖచ్చితంగా మూడు భాగాలు చేసే వరకు ఊరుకోదు అనగానే, మూడు భాగాలు చేస్తే నేనెందుకు ఊరుకుంటాను, నా కొడుకు అలాగే రాజ్ ఈ ఇంటికి వారసులు, ఇద్దరికీ సమానంగా రెండు భాగాలు చేసేలాగే నేను చేస్తాను, ఎట్టి పరిస్థితుల్లోనూ రుద్రానికి చిల్లిగవ్వ కూడా రానివ్వను అని చెప్పి దానిలక్ష్మి అంటూ ఉంటుంది. అంతే, ఇక రాహుల్ రుద్రాని ఇద్దరు కూడా ఆ మాటలు విని దెబ్బకి షాక్ అయిపోతారు. ఏంట్రా దానిలక్ష్మి మనసులో ఇంత కుట్ర ఉంది, నాకంటూ చిల్లి గవ్వ కూడా రానివ్వదంట, అంటే ఇప్పుడు వరకు నేను చేసిన ప్రయత్నం అంతా కూడా ఆవిడ గారి కొడుక్కే ఇక దక్కాలన్నమాట ఆస్తంతా. అంటే దీని ప్రకారం దానిలక్ష్మి మనం ఎంత చెప్పినా మన గోతి మనం తీసుకున్నట్టు తనని రెచ్చగొడితే ఆస్తిని భాగాలు చేసేలాగా చేస్తుంది కానీ మనకు మాత్రం రూపాయి కూడా రానివ్వదనమాట. ఈ దానిలక్ష్మి బుద్ధికి ఖచ్చితంగా చెక్ పెట్టాల్సిందే అని చెప్పి రాహుల్ రుద్రాని ఇద్దరు కూడా ఇక వేరే ఐడియా స్టార్ట్ చేస్తారు. ఇక స్వప్న అయితే అమ్మయ్యా ఇంక ఎప్పుడు కూడా ఆస్తి గురించి దానిలక్ష్మి ఆంటీ దగ్గరకు వచ్చి రెచ్చగొట్టదు, సరిపోయింది అని చెప్పి స్వప్న అయితే ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. రాహుల్ రుద్రాని కలిసి ఇద్దరు కూడా ఏంటి మమ్మీ ఇంత గారి ఇంత ఘోరంగా ఆలోచిస్తుందా ఈ దానిలక్ష్మి ఆంటీ, నిజానికి మనం అనుకున్నది ఆస్తి భాగాలు చేయగానే మన భాగం మనకిస్తుందేమో అని అనుకున్నాం, కానీ ఆస్తిని రెండు భాగాలే చేయించేలాగా ఆలోచిస్తుందన్నమాట అనగానే, అందుకేరా ఇగో నేను కొత్త ప్లాన్ వేస్తున్నాను, ఈ ప్లాన్లో ఖచ్చితంగా మనకి మంచి జరుగుతుంది, చెడు ఎట్టి పరిస్థితుల్లోనూ జరగదు, చెడు గిడు జరిగితే అదిగో ఆ దానిలక్ష్మికే జరుగుతుంది అనగానే ఏం చేయబోతున్నావు మమ్మీ అని చెప్పి అడుగుతాడు రాహుల్ అయితే. ఇంకా ఏం చేస్తాననుకుంటున్నావురా, ఖచ్చితంగా కళ్యాణ్ని యాక్సిడెంట్ చేయిస్తా, ఆటో నడుపుతూ ఉన్నాడు కాబట్టి ఏ లారీనో ఏ కారునో డాష్ ఇచ్చాడు, డ్రైవింగ్ రాని మనిషి కాబట్టి ఖచ్చితంగా ఏదో రకంగా ఆ రకంగా అయిపోయాడు అనుకుంటారు, మన చేతికి మట్టి ఇంటకుండా చే చేస్తే మనమే లాభం పొందుతాం అనగానే, అంటే ఏం చేయాలనుకుంటున్నావు మమ్మీ అని చెప్పి రాహుల్ అడగానే, ఏం చేయడం ఏంట్రా, ఖచ్చితంగా ఈరోజు ఆ కళ్యాణ్ గారిని యాక్సిడెంట్ చేయించాలి, యాక్సిడెంట్ చేయించి వాడు ఏ కోమా స్టేజ్లోనో ఉంటే ఖచ్చితంగా రాజ్ తమ్ముడికి ఇంత ఘోరం జరిగింది కాబట్టి వాడికి కళ్యాణ్ అంటే ప్రాణం కాబట్టి దెబ్బకి షాక్లో అయిపోయి పిచ్చివాడైపోతాడు. మొత్తానికి ఇద్దరు వారసులు ఇక ఆస్తి కాదు కదా అంగుకు కూడా పనికి రాకుండా ఆస్తి లెక్కలకు కూడా దరిదాపు లేకుండా ఇద్దరు ఒక దెబ్బకి రెండు పిట్టల్లాగా పక్కకి పోతారు. అప్పుడు చచ్చినట్టు ధాన్యలక్ష్మి కొడుకు ఆ రకంగా అయిపోతే ఆస్తి గురించి ఆలోచించదు. ఇక వాళ్ళిద్దరూ ఆఫీస్కి వెళ్ళరు. ఎంతైనా కావ్య ఆఫీస్లో ఎన్ని రోజులను ఉంటుంది? కళ్యాణ్ ఆ రకంగా ఉంటే ఆఫీస్లో పెత్తనం చలాయించలేదు. దాన్ని బట్టి కుటుంబం నాశనం అవుతుంది. దీని ప్రకారంగా ఆలోచిస్తే నువ్వే ఈ ఇంటికి అలాగే ఆఫీస్కి దిక్కవుతావు అని చెప్పి అనగానే, అవును మమ్మీ నువ్వన్నది సూపర్, కరెక్ట్గా ఆలోచించావు. కళ్యాణ్ గారిని యాక్సిడెంట్ ఈరోజు చేయిస్తాను. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ విషయం ఈ విషయంలో తగ్గేదే లేదు అని చెప్పి ఇక రాహుల్ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక రాహుల్ అయితే కళ్యాణ్ ఆటో నడుపుతున్నాడని ఆలోచించుకుంటూ ఇక తన వైపు నుంచి ఒక ఇద్దరు రౌడీల్ని మాట్లాడి ఆటోలోంచి ఒక వ్యక్తి వస్తాడు ఆ ఇంట్లో నుంచి. ఆయనకి యాక్సిడెంట్ చేయాలి, ఖచ్చితంగా అతను చావు బతుకుల వరకు వెళ్ళిపోవాలి, అలాంటి యాక్సిడెంట్ చేయించాలి అని చెప్పి పురమాయిస్తాడు. సరే సార్, మీరు అన్నది కరెక్టే, ఇక మాకు డబ్బు మా అకౌంట్లో పడిపోవాలి అని చెప్పి అంటూ ఉంటారు. ఇంతలోనే ఆ ఆటోని లీజుకు తీసుకున్న చోటే కళ్యాణ్ ఇచ్చేయడంతో వేరొక అతను ఇక కళ్యాణ్ ఇంటి పక్కనే అన్న అన్న అనే అతను ఆ ఆటోని వేసుకుని బయటికి వస్తాడు. బయటికి రాగానే ఆటోని ఇక రాహుల్ చెప్పిన రౌడీలైతే ఆటోకి యాక్సిడెంట్ చేస్తారు. దెబ్బకి అతను దెబ్బలతో హాస్పిటల్ పాలవుతాడు. ఇక ఇదంతా కూడా ఇక రుద్రాణి అయితే ఇక కళ్యాణ్ ఖచ్చితంగా దెబ్బలతో హాస్పిటల్ పాలవుతాడు, కళ్యాణ్కి ఖచ్చితంగా పెద్ద డ్యామేజ్ జరుగుతుంది అని చెప్పి ఇక తెగ ఆలోచిస్తూ సంతోషంగా ఉంటుంది. ఇక ఒకవైపు రాహుల్ అయితే ఇక కళ్యాణ్కి చాలా పెద్ద హాస్పిటల్లో దెబ్బలు తగిలాయి, హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాడంట మమ్మీ, ఈ విషయం ఇప్పుడే చెప్తున్నాను నీకు, ఇక ఈ విషయంతో నువ్వు చెలరేగిపో మమ్మీ, ఖచ్చితంగా కుటుంబం అందరికీ కూడా కళ్యాణ్ చావు బతుకుల్లో ఉన్నాడని చెప్పేసే హ్యాపీగా మనం ఇక రేపటి నుంచి నేను ఆఫీస్కి వెళ్తాను అని చెప్పి ఇక తెగ సంబరపడిపోతూ ఉంటాడు రాహుల్ అయితే. ఈ గుడ్ న్యూస్ని అనామికకు కూడా ఫోన్ చేసి చెప్తాను, అనామిక కూడా సంతోషపడుతుంది అని చెప్పి ఇక వెంటనే రుద్రాణి ఫాస్ట్ ఫాస్ట్గా రూమ్లోకి వెళ్ళి అటు ఇటు రాకుండా ఎవరూ లేకుండా టైం చూసుకొని ఇక ఫోన్ చేస్తుంది అనామికకి. హలో అనామిక, నువ్వు నేను ఇద్దరం సంతోషపడే రోజు వచ్చేసింది అనగానే, ఏంటంటీ ఏంటంత గొప్ప విషయం, కొంపతీసి రాజ్ కావ్య ఇద్దరు కూడా ఇక ప్రాజెక్ట్ వరకు క్యాన్సిల్ చేసుకున్నారా, ఆ క్యాన్సిల్ అయ్యేలాగా నేను చేశాను అనగానే, అది కాదు దానికంటే మించింది, నిన్ను ప్రేమించి పెళ్లి చేసుకొని ఇంట్లో నుంచి పంపించేసి నీకు విడాకులిచ్చి ఆ అప్పుని పెళ్లి చేసుకున్నాడు కదా కళ్యాణ్, కళ్యాణ్కి చాలా పెద్ద పనిష్మెంట్ జరిగింది అనగానే, ఏంటి ఏం మాట్లాడుతున్నారంటీ అని చెప్పి అనగానే ఇక అప్పుడే ధాన్యలక్ష్మి అటువైపుగా వస్తుంది. ఇక కళ్యాణ్ అంటుంది, అనామిక అంటుంది, ఎవరితో మాట్లాడుతుంది రుద్రాణి? రుద్రాణిని ఈ ఆస్తి విషయంలో ఏదైనా గట్టి సలహా ఇవ్వాలని కోరుకుంటున్నానని చెప్పి లోపలికి రాబోతుంటే ఎవరితో మాట్లాడుతుందబ్బా అని చెప్పి నుంచోగానే ఇక స్వప్న అయితే, ఒక్క నిమిషం ఆంటీ, మీరు నేను ఇద్దరం కలిసే విందాం, మా అత్త ఏదో గూడు పుటని చేస్తుంది, మీకు కరెక్ట్గా అన్నీ కనపడే విధంగా వినపడే విధంగా నేను చూపిస్తాను రండి అని చెప్పి వెనక నుంచి చూపించేసరికి రుద్రాణి బండారం బయటపడుతుంది. ఇక రుద్రాణి అయితే భయంకరమైన విషయాన్ని ఇక అనామికతో చర్చిస్తూ ఉంటుంది. ఇక ఏమనుకుంటున్నారంటే కళ్యాణ్కి ఏమన్నా జరిగిందా అనగానే, నువ్వు అనేది కరెక్టే, జరిగింది కాదు జరిపించాను నేనే, ఆ కళ్యాణ్కి యాక్సిడెంట్ చేయమన్నాను. ఇక కళ్యాణ్ రేపో మాపో చచ్చిపోతాడు, వాడు ఇప్పటికే హాస్పిటల్లో జాయిన్ అయ్యాడంట, రాహుల్ ఇప్పుడే గుడ్ న్యూస్ చెప్పాడు. ఈ విషయంతో ఇక కళ్యాణ్ ఆఫీస్కి రాడు, సారీ రాజ్ ఆఫీస్కి రాడు, కావ్య ఆఫీస్కి వెళ్ళదు. ఇద్దరు కళ్యాణ్ అంటే పిచ్చి కాబట్టి కళ్యాణ్తో పాటు ఇద్దరు కూడా ఇక ఇంటి పట్టునే ఉంటారు. ఇటు ఇక రాహుల్ ఆఫీస్కి ఎండి అవుతాడు. ఇక మొత్తానికి అనుకున్నట్టు మొత్తం మీద ఆఫీసు మా చేతుల్లో ఉంటుంది కాబట్టి నెంబర్ వన్ పొజిషన్ నీ చేతుల్లో ఉంటుంది. కళ్యాణ్ ఇక ఎప్పుడొకప్పుడు యాక్సిడెంట్ పాలు అవడ అయినవాడు మళ్ళా కోలుకోవాలంటే ఖచ్చితంగా సంవత్సర కాలం పడుతుంది, ఈ సంవత్సరం చాలు ఆఫీస్ని ఊడ్చేయడానికి అని చెప్పి అంటూ ఉంటే ధాన్యలక్ష్మికి దెబ్బకి ఫీజులు ఎగిరిపోతాయి. రాహుల్ నా కొడుకుకి యాక్సిడెంట్ చేయించాడా అని చెప్పి కళ్ళు వెంట నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఒక్క నిమిషం ఆంటీ, పూర్తిగా వినండి, విననాకే డిసైడ్ చేసుకోండి, ఇంకా మా అత్త ఏ రకంగా గూడు పుటాని చేసిందో మీకే అర్థమవుతుంది అని చెప్పి అనగానే ఇంకా వింట విందామని చెప్పి అలానే ఉంటారు. ఇక ఇప్పుడే నాకు రాహుల్ చెప్పాడు కళ్యాణ్ హాస్పిటల్లో జాయిన్ అయ్యాడని. ఈ మహత్తరమైన విషయాన్ని నువ్వు కూడా వినాలని నీకు ఫోన్ చేస్తున్నాను. ఇప్పుడు నేను కావాలని కన్నీళ్ళు పెట్టుకొని కిందకు వెళ్ళాలి. వెళ్ళిన తర్వాతే ధాన్యలక్ష్మి ఇక ఇక పిచ్చిదైపోయి గట్టి గట్టిగా అరుస్తూ ఇక కొడుకుతో పాటే తను కూడా కోమా పొజిషన్లోకి వెళ్ళిపోతుందేమో. సరే సరే పెట్టేసే ఫోన్ అని చెప్పి ఇక కళ్ళ మీద నీళ్లు కావాలని తెచ్చుకొని ఇక బయటకు రాబోతుంటే ఒకవైపు స్వప్న, ఒకవైపు ధాన్యలక్ష్మి ఇద్దరు సీరియస్గా చూస్తూ ఉంటారు. అది ధాన్యలక్ష్మి ఇప్పుడే తెలిసింది కళ్యాణ్కి యాక్సిడెంట్ జరిగిందంట అనగానే చంప చెల్లుమని కొడుతుంది. ఏమనుకుంటున్నావే నీ గురించి, నీ గురించి మొత్తం విన్నాను, నా కొడుకుకి యాక్సిడెంట్ చేయిస్తావా అని చెప్పి జుట్టు పట్టుకుంటుంది. ఇక ఇంతలోనే కుటుంబం అందరికీ కూడా విషయం తెలుస్తుంది. ఇక వెంటనే ధాన్యలక్ష్మి రుద్రాణిని ఇక కొట్టబోతుంటే వెంటనే ఇక ఫోన్ కాల్ చేసి రాజ్ వెంటనే ఇంటికి వస్తాడు. ఇంట్లో అందరూ కూడా విషయం తెలిసిపోయిందేమో, విషయం తెలిసి అందరూ భయంతో బాధతో బెంబేలెత్తిపోతారేమోని వచ్చాను. జరిగింది కళ్యాణికి కాదు, కళ్యాణ్ ఆటోలో వేరే అతను ఈరోజు డ్యూటీకి వెళ్ళాడంట. కళ్యాణ్కి యాక్సిడెంట్ అయిందేమోనని నాకు కూడా రిసెప్షనిస్టు హాస్పిటల్ రిసెప్షనిస్టు కాల్ చేసింది, పలానా ఆటోలో పలానా వ్యక్తికి యాక్సిడెంట్ అయిందని. కానీ కళ్యాణ్కి యాక్సిడెంట్ అవ్వలేదు. ఈరోజు ఈ యాక్సిడెంట్ జరిపించింది ఇదిగో ఈ రుద్రాని రాహులే అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి అయితే వెంటనే మనసులో కొడుకుకేమీ జరగలేదన్న విషయంతో ఒక్కసారిగా ఇక గుండె నిబ్బరం చేసుకుంటుంది. ఇక రాజు అయితే అత్తని ఏమీ అనవద్దు, అత్త అలాగా ఇక రాహుల్ వీళ్ళిద్దరూ కలిసి రా కళ్యాణ్ ఎందుకు యాక్సిడెంట్ చేయిస్తారు చెప్పు పిన్ని అనగానే, రాజ్ రాజ్ నేను కూడా నీలాగే అమాయకంగా ఆలోచించాను. ఈ రుద్రాని ఏ చెప్తే చెప్పుడు మాటలు విని నా కొడుకుని చంపే వరకు ప్రయత్నం జరిగించేలాగా నేనే చేసుకున్నాను. నిజానికి ఇలాంటి నరరూప రాక్షసుల్ని ఇంట్లో పెట్టుకోకూడదు. ఇది ఆ అనామికతో ఫోన్లో మాట్లాడడం నా చెవులారా విన్నాను అనగానే ఇక రాజ్ కావ్య అందరూ కూడా దెబ్బకు షాక్ అవుతారు. ఇక దాంతో ఇక దాని దగ్గర ఉన్న స్వప్న అయితే రాహుల్ని ఇంట్లో ఉంచుతూ, రాహుల్ని చెడగొట్టావు, నీ కడుపులో పుట్టివాడు చెడ్డవాడే, కానీ నీ పెంపకంలో పెరిగి ఇంకాస్త చెడ్డవాడయ్యాడు, నీలాంటి వాళ్ళని క్షమించకూడదు. ఇక ఆంటీ నేను రాహుల్ విషయంలో మీరు ఏ నిర్ణయం తీసుకున్నా పర్వాలేదు, వీళ్ళు మాత్రం ఇంట్లో ఉంటూనే పిన్నింటి వాసాలు లెక్క పెడుతున్నారు అని చెప్పి స్వప్న కూడా అంటుంది. ఇక ధాన్యలక్ష్మి ఇక వెంటనే రుద్రాణిని రాహుల్ని ఇంట్లో నుంచి వెళ్ళగొట్టమని చెప్తుంది. నా కొడుకుని చంపాలని చూసినా ఈ రుద్రాణిని బతకనివ్వను అని చెప్పి అంటూ ఉంటే ఇక ఒకవైపు ఇందిరాదేవి సీతారామయ్య అందరూ కూడా కళ్యాణ్ని చంపాలని చూస్తావా, నువ్వు ఎలాంటి దుర్మార్గురాలువే, అసలు నిన్ను అనాథ అనాథలాగా వదిలేకుండా ఇంట్లో పెంచాను చూసావా, అదే నా బుద్ధి తక్కువ అని చెప్పి ఇక ఇందిరాదేవి కూడా రుద్రాణిని చడామడా చడామడా వాయిస్తుంది. ఇక కళ్యాణ్కైతే ఏమీ జరగలేదు, కళ్యాణ్ సేఫ్గా ఉన్నాడు. కళ్యాణ్ ఈ రోజు నుంచే ఇక లిరిక్ డైరెక్టర్ లక్ష్మీకాంత్ కింద అసిస్టెంట్గా పనిచేస్తున్నారని విషయాన్ని అప్పు చెప్పడంతో ఇంట్లో అందరూ కూడా కళ్యాణ్ ఇక ఎత్తు ఎదుకు వెళ్తున్నాడో, ఇక ఏ రకంగా అనుకున్నది సాధిస్తాడో, ఇక ఆ విషయాలన్నీ పక్కన పెట్టేస్తే ఈ రుద్రాణి నన్ను నా కొడుకుని బాధ పెట్టాలని చూసింది, నా కొడుకుకి యాక్సిడెంట్ చేయించింది, దీనిని బతకనివ్వను అనగానే ధాన్యలక్ష్మి ఇప్పటికైనా నిజమేంటో ఎవరు ఎలాంటి వాళ్ళో తెలుసుకున్నావు కదా, నీ కొడుకుకి యాక్సిడెంట్ చేయించి నీ కడుపు కోతని పెట్టించాలని చూసిన రుద్రాని మాటలు విని ఇంట్లో అందరి మీద ఆస్తి పంపకాలని ఇక చెయ్యాలని చూసావు, ఇప్పుడు తెలిసింది కదా ఆస్తి కోసం డబ్బు కోసం ఏమన్నా చేసే ఇలాంటి నరరూప రాక్షసుల్ని ఏం చేయమంటారు అనగానే సుభాష్ ప్రకాశం ఇద్దరు కూడా ఏం చేయమంటావేంటొదినా, ఇప్పుడే పోలీసులకి ఫోన్ చేశాను. ఈ రుద్రాణిని రాహుల్ గారిని ఇద్దరిని తీసుకొని సెల్ల వేస్తారు. యాక్సిడెంట్ చేయించినందుకు ఆ కుటుంబానికి డబ్బు సహాయం చేస్తూ వీళ్ళిద్దరూ కటకటాల పాలు అవ్వాలి అని చెప్పి మొత్తానికైతే తను తోసుకున్న గోతిలో తలే పడినట్టు రుద్రాణి రాహుల్ ఇద్దరూ కూడా జైలు పాలవుతారు. ఇక మొత్తానికైతే ధాన్యలక్ష్మి మనసు మారిపోతుంది. తను చేసిందంతా కూడా ఒక్కసారి తలుచుకొని కావ్య చేతులు పట్టుకొని, నన్ను క్షమించమ్మా కావ్య, ఈ కుటుంబంలో నువ్వు ఉన్నప్పుడు ఎలాంటి కలతలు రాలేదు. నువ్వు ఎప్పుడైతే ఇంట్లో నుంచి బయటకు వెళ్ళావో అప్పటి నుంచి రుద్రాన్ని సావాసం పట్టాను. నన్ను క్షమించు. నా కొడుకుని నా కోడల్ని ఎక్కడా ఉండడానికి వీల్లేదు, మన ఇంట్లోనే ఉండాలి. వాడిని తీసుకొని నేనే స్వయంగా తీసుకొని వస్తాను అని చెప్పి ధాన్యలక్ష్మి మనసు మారిపోతుంది. రాబోయే ఎపిసోడ్స్లో ఈ విధంగానే జరగబోతుంది ఫ్రెండ్స్. మీకు గనక నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching.